అక్కినేని నాగార్జున సీనియర్ హీరోల్లో ఒకరు. ఈ స్టార్ హీరో కొన్ని దశాబ్దాలుగా తెలుగు తెరపై హీరోగా రాణిస్తున్నారు. నాగార్జున ఆరు పదుల వయసులో కూడా కుర్ర హీరోలకు పోటీగా సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నాడు. అయితే గత కొన్నాళ్ళుగా హిట్లేక ఇబ్బంది పడుతున్న నాగార్జున ఈసారి మంచి మాస్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. అది కూడా పొంగల్ రేస్లో రాబోతుండటం విశేషం. గట్టి పోటీ మధ్యనే రావడానికి సిద్ధం అవడంతో నాగార్జునకు ఈ సినిమాపై ఎంత నమ్మకం ఉందో తెలుస్తోంది. ఇదిలా ఉండగా ఈ సినిమా టీజర్ గురించి ఇంట్రెస్టింగ్ టాక్ బయటకు వచ్చింది. మరో మూడు రోజుల్లో Bigg Boss season seven grand finale జరగబోతున్న విషయం తెలిసిందే. ఈ ఫినాలే ఎపిసోడ్కు సూపర్ స్టార్ మహేష్ బాబు అతిథిగా రాబోతున్నారు. దీంతో ఈ వేదికపై సూపర్ స్టార్ చేతుల మీదుగా నా సామిరంగ టీజర్ను రిలీజ్ చేయబోతున్నారు అనే టాక్ ఇప్పుడు వైరల్ అయింది. కాగా విజయ్ బన్నీ డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమాకు కీరవాణి సంగీతం అందిస్తున్నారు. మలయాళ రీమేక్గా తెరకెక్కుతున్న ఈ సినిమాలో కన్నడ బ్యూటీ ఆషికా రంగనాథ్ హీరోయిన్గా నటిస్తుంది. ఇక ఈ సినిమాను శ్రీనివాస సిల్వర్ స్క్రీన్పై శ్రీనివాస చిట్టూరి నిర్మిస్తుండగా అల్లరి నరేష్, రాజ్ తరుణ్ కీలక పాత్రలో నటిస్తున్నారు. ఇక నాగార్జున పొంగల్ రేస్లో అందరికంటే ముందుగానే జనవరి పదిన లేదంటే పదకొండున వచ్చే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. చూడాలి మరి ముందు వస్తే నాగ్ సినిమాకు ఎలాంటి ఆదరణ లభిస్తుందో.